నెల్లూరు నగరంలోని అంబేద్కర్ భవన్ నందు ఈరోజు సాయంత్రం గొల్లంపల్లి చిన్నయ్య అనే వ్యక్తి తమపై శివకుమార్ అనే వ్యక్తి నిందలు మోపుతూ దుష్ప్రచారాలను చేస్తూ ప్రెస్మీట్లను నిర్వహిస్తున్నట్లు, ఇకనైనా సంబంధిత అధికారులు అతనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రార్థిస్తూ పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించారు.
క్లియర్గా ఉంది సార్. అతను ఏమని రాస్తాడు నా మీద ప్రెస్ మీట్లో, 20 లక్షలు అతనే తీసుకున్నాడు, నాకేం తెలియదు అంటాడు సార్. ఇతని అకౌంట్కి వచ్చిన డీటెయిల్స్ అమౌంట్ మొత్తం ఉన్నాయి sir. Sir media good evening sir. నా పేరు చిన్నయ్య, గొల్లపల్లి చిన్నయ్య. నేను అయ్యప్ప గుడి దగ్గర చిన్న ఆఫీస్ ఒకటి పెట్టుకొని చిన్న చిన్న ప్లాట్లు అవి కొనుక్కొని అమ్ముకుంటుంటాను. నాకు నవంబర్లో ఆవుల వెంకటేష్ అనే ఒక అతను పరిచయం అయ్యాడు. అతను చిన్న చిన్న మొత్తంలో అమౌంట్ తీసుకెళ్లి 2 రూపాయలు వడ్డీ వేసి ఇస్తున్నాడు. ఇందులో అతని ద్వారా టీచర్ శివకుమార్ అనే వ్యక్తి నా దగ్గరకు వచ్చి ఒక 5 lakhs amount అడిగాడు సార్. అవసర నిమిత్తం ఆయన నాడు నేడు లేదు అమౌంట్ తిన్నాను, కొంచెం ఇబ్బంది అని చెప్పేసి అవసర నిమిత్తం నా దగ్గర ఒకసారి 2,80,000, ఇంకోసారి 4,72,000 తీసుకెళ్ళాడు సార్. ఈ 4,72,000కి 1.5 మంత్ ఆయన సివిల్ అప్డేట్ ఏదో ఉన్నాయని చేసుకొని కెనరా బ్యాంక్, ఆదిత్య బ్యాంక్లో 20 లక్షలు లోన్ తీసుకున్నాడు సార్. నేను నా అకౌంట్ అయినా మా డాక్టర్ గారి అకౌంట్కి డబ్బులు ఇవ్వమని, నాకు కావాల్సిన 5 లక్షల అమౌంట్ ఏమంటే 15 లక్షల రూపాయలు నా అకౌంట్ ట్రాన్స్ఫర్ చేశాడు సార్. ఆ అకౌంట్ 15 లక్షలు ఎందుకు చేసావంటే, సార్ నేను ఎస్బీఐలో అప్పున్నాను, అక్కడ ఉంచుకోవాలి, హోల్డ్లో పెడతారు, నాకు రావు, కనుక మీ దగ్గర ఉంచండి సార్, నేను ట్రైనింగ్కి వెళ్తున్నాను తిరుపతికి, వచ్చిన తర్వాత తీసుకుంటాను అన్నాడు సార్. నేను అతనితోటి 10 లక్షలు అతనికి మనం ఇవ్వాలని చెప్పి అతనితోనే లెటర్ రాయించుకున్నాను సార్. అంగీకార పత్రం ఒక లెటర్ ఉంది సార్, లెటర్ కూడా మీకు నేను సబ్మిట్ చేస్తాను సార్, మీకు ఇచ్చున్నాను. ఆ లెటర్ ప్రకారంగా జనవరి 4వ తేదీ వచ్చి 3 లక్షలు అడిగారు సార్. నేను చెక్ రూపంలో అతనికి అందించాను సార్. రిటర్న్గా నాకు మిగతా క్యాష్ ఇవ్వమన్నారు సార్. నేను క్యాష్ ఇవ్వలేదు, ఏ అకౌంట్లో అయితే ఉన్నదో అదే అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తానని చెప్పాను సార్. ఆయన అంగీకరించకుండా 5th town police స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది సార్. కేసు పెట్టడం జరిగింది. సిఐ గారు పిలిచి విచారించి సివిల్ మ్యాటరు, పైగా క్లియర్గా ఆయన చెప్పి ఈ తప్పు నీదేనండి, ఇది చిన్న ఇది కాదు అని క్లియర్గా చెప్పాడు. అతను చెప్పడం అంటే నాకు ఏమి తెలియదు సార్, వాళ్ళ బ్యాంకులతో మాట్లాడుకుని లోన్ పెట్టించుకున్నారు సార్ అని అన్నాడు. నేను సిఐ గారితో ఏం చెప్పానంటే, సార్ నా పాత్ర ఏమన్నా ఉండి బ్యాంకులో లోన్ తీసుకున్నట్టు నేనే ట్రాన్స్ఫర్ చేసుకున్నట్టుగా తెలిస్తే మీరు ఏమి పెట్టారో, మీరు ఏ సెక్షన్ పెట్టినా కేసు బరాయిస్తాను, మిగతా డబ్బులు సెండ్ చేస్తాను సార్ అని చెప్పాను జరిగింది. ఆయన అధికారులు పిలిపించి విచారించారు. అధికారులు విచారిస్తే చిన్నయ్య మాకు తెలియదండి, టీచర్ శివకుమారే వచ్చారు, శివకుమార్కి మేము డబ్బులు సెండ్ చేశాము అని చెప్పడం జరిగింది. మిగతా 7 lakhs transfer చేయమన్నారు సార్. మిగతా 7 lakhs transfer చేశాను సార్. నేను అవసరమైతే నేను వాళ్ళకు ఉపయోగపడితే నన్ను పదే పదే కొంతమంది వెనకున్నటువంటి వాళ్ళ మాటలు విని నన్ను నానాకు ఇబ్బందులకు గురి చేస్తున్నారు సార్. అతను ఒక అనేక సార్లు కూడా అతను కొంతమంది వెనకేసుకుని వచ్చి నా ఆఫీస్ మీదకి దాడులు చేయడానికి కూడా తీసుకొచ్చిన దాఖలాలు ఉన్నాయి సార్.
వాంటెడ్గా నేనే అతని మీద ఒక కేసు పెడదాం అనుకుంటే నేను టీచర్ అండి వద్దని ఒక మీడియా మిత్రుడే వద్దులేండి ఆయన ఉద్యోగస్తుడు, ఆయన మీద కేసులు పెట్టడం దేనికంటే నేను సర్దుకుపోయాను సార్. పదే పదే కొంతమందిని వేసుకొని వచ్చి నా మీద ప్రెస్ మీట్లు ఇచ్చి నాకు సంబంధం లేని డబ్బుల్ని నేను కట్టాలన్నట్టుగా చేయడం ఎంతవరకు న్యాయమో నాకైతే అర్థం కావట్లేదు సార్. ఈ విధంగా ఎంక్వైరీ చేసి చట్టపరమైన చర్యలు తీసుకొని అది ఎవరు తప్పైనా శిక్షించవలసింది నేను కోరుతున్నాను సార్.
ఇప్పుడు నీకేం కావాలి?
నాకు అతని మీద అతనికి ఎంక్వైరీ చేసుకొని నా పాత్ర ఏమైనా ఉంటే నన్ను శిక్షించవచ్చు, అతని పాత్ర ఉంటే అతను శిక్షించుకోవచ్చు. నేనైతే ఆ బ్యాంకులోకి వెళ్ళలేదు, బ్యాంకులో అతను డబ్బులు ట్రాన్స్ఫర్ చేయలేదు, అతనే ట్రాన్స్ఫర్ చేశాడు, అతనే చేశాడు. అతను వేరే బ్యాంకులో అమౌంట్ ఉంది, చీటింగ్, అతను చేసిన చీటింగ్ సార్. వేరే బ్యాంకులో అమౌంట్ ఉంటే ఆ అమౌంట్ని కట్టి వీళ్ళకి ఇవ్వాలి సార్. అతను నీతిమంతుడైతే ఆ అమౌంట్ 13 లక్షల రూపాయలు కట్టేసి రిమైనింగ్ బ్యాలెన్స్ తీసుకోవాలి సార్. ఆయన నాకు ఇవ్వాల్సిన డబ్బులు మొత్తం నాకు పంపించి నాకని రిటర్న్ 10 lakhs తీసుకొని అతని అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి సార్. అకౌంట్ డీటెయిల్స్ తమకు పెట్టున్నాను నేను, అకౌంట్ డీటెయిల్స్ కూడా మీకు పెట్టున్నాను. బ్యాంక్ ఏ అకౌంట్లో నుంచి వచ్చిందో అదే అకౌంట్ నుంచి ఆయనకు పంపించాను సార్. ఇందులో నా పాత్ర అయితే ఏం లేదు. చట్టపరమైన చర్యలు అతని మీద తీసుకొని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.